దివ్యాంగులకు చేసే గొప్ప సాయం మనోధైర్యాన్ని అందించడమే అని nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. nellore రూరల్ ఎంపీడీఓ కార్యాలయంలో దివ్యాంగులకు ఉపకరణాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో M P P Vijay Kumar, M P D O Shailendra Kumar, A P C Venkata Subbaiah తదితరులు పాల్గొన్నారు.
అండగా ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రజల ఆశీస్సులతో ఎన్నికైన తర్వాత రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు, ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు, ఆ కార్యక్రమాల్లో ఒకటైనటువంటి దివ్యాంగుల కండగా ప్రభుత్వం. నిజంగా పిల్లల పరిస్థితి చూస్తూ ఉంటే చాలా బాధాకరం. విధివశాత్తు వారికి వచ్చినటువంటి ఆ కష్టంలో, ఆ నష్టంలో ఆ కుటుంబాలు పడుతున్న కష్టాలు నిజంగా వర్ణాతీతం. కనీసం వారికి అండగా ఉండాలని, వారికి చేదోడు వాదోడుగా ఉండాలని ఆలోచన చేసి వారందరికీ కూడా ఆ యొక్క దివ్యాంగుల పరికరాల పంపిణీ, దీనివల్ల ఎంతో కొంత వారికి ఉపశమనం, ఆ కుటుంబానికి ఒక తోడు నీడ. ఇవే కాదు, మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా పెద్ద ఎత్తున దివ్యాంగుల కోసం అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఈ సమాజంలో అన్ని రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి ఆ దివ్యాంగుల కోసం అనేక కార్యక్రమాలు చేపట్టబోతూ ఉన్నారు. ఆ దివ్యాంగుల జీవితాల్లో కాస్త అయినా వెలుగు నింపాలని ఆలోచన చేయబోతున్నారు. దానికి రాష్ట్ర ప్రజలందరి ఆశీస్సులు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఉండాలని, స్థానిక శాసనసభ్యుడిగా ఈ దివ్యాంగుల కోసం ఏదైతే పదకొండేళ్లుగా నేను ఎమ్మెల్యేగా ఉన్నా, ఈ ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో కొంతకాలం అధికారం, కొంతకాలం ప్రతిపక్షం. అయితే అధికార పక్షమా ప్రతిపక్షమా తేడా లేకుండా సమాజంలో ఉన్నటువంటి దాతల సహకారంతో, స్వచ్ఛంద సేవా సంస్థల సహాయ సహకారాలతో, స్నేహితుల సహాయ సహకారాలతో దివ్యాంగులకు అండగా అనేక కార్యక్రమాలు nellore రూరల్లో చేపట్టి ఉన్నాం. ఇప్పుడు ప్రభుత్వ పరంగా అందిస్తున్నటువంటి ప్రోత్సాహానికి ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేపడుతున్న కార్యక్రమాలు కూడా అండగా నిలుస్తున్నాయి.